బంతి మొక్కలు ఇరవై తెచ్చిన ఫ్రెండ్స్ నేను, మిగతా అన్నీ మనవి కాదు. మనకు తక్కువ ధరకు వచ్చిన మొక్కల గురించి నేను చెప్పాను కదా ఫ్రెండ్స్, అవి వీటిని మనం మొక్కలుగా నాటు పెట్టుకుందాం. అయితే వాతావరణం చల్లగా ఉంది కాబట్టి మనం ఏ రోజైనా రెండు మూడు రోజులు ఒక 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 రోజు లేట్ అయినా ఏం కాదు, మొక్కలు అలానే ఉంటాయి. చూడండి కావాలంటే సర్వే ఎలా ఉన్నాయి అలానే ఉన్నాయి. ఈ రూపాయికి ఒక వచ్చిన మొక్కలు ఏంటి ఏంటి అంటే మిరప, టమాటా, మిర్చి ఫ్రెండ్స్. ఈ పప్పాయ వచ్చి యాభై రూపాయలు పడ్డది, మునగ వచ్చి యాభై రూపాయలు పడ్డది, బంతి వచ్చి ఐదు రూపాయలు పడ్డది, క్యాప్సికమ్ వచ్చి ఐదు రూపాయలు పడ్డది ఫ్రెండ్స్. ఇవన్నీ మనం ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే yaswanth reddy ఫోన్ నెంబర్ ఇస్తా. వీడియో మాత్రం మళ్ళీ కావాలనుకుంటే ఫస్ట్ వీడియో కూడా మీకు ఐకార్డ్లో ఇస్తా ఫ్రెండ్స్, డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తా, కావాలంటే చూడండి, ఆ వీడియో కూడా చూడండి. ఇప్పుడైతే మనం మొక్కలన్నీ నాటబెడదాం. మొత్తం మొత్తం మొక్కలు మనవి కాదు, కొన్ని మొక్కలు మాత్రమే మనవి. అందులో అంటే ఏ పది పది మొక్కలు మనవి, మిగతా అన్ని మనకి ఎన్ని మొక్కలు అవసరం లేదు. ఎందుకంటే ఒక చిన్న కుటుంబానికి సరిపడా మొక్కలు అయితే మనం పెట్టుకోవాలి కాబట్టి మనం తక్కువ తక్కువ మొక్కలే ఆర్డర్ పెట్టేసినాం. ఎందుకంటే లాస్ట్ టైం మనం ఎక్కువ మొత్తం మొక్కలు పెడితే అన్ని మిర్చి మిర్చి మిర్చే కాసు, టమాటా టమాటానే కాసు, ఇలా మిస్టేక్ జరిగింది. కాబట్టి ఆ మిస్టేక్ సరిదిద్దుకోవడానికి కోసం నేనైతే ప్రస్తుతానికి ఇట్లా తక్కువ మొక్కలు అయితే ఆర్డర్ పెట్టిన. ఇప్పుడైతే మనం కొన్ని కొన్ని మొక్కలు నాటు పెడదాం రండి. అయితే ఏ బిన్లైనా మొక్కలు నాటుకుంటేప్పుడు ఫ్రెండ్స్ చూడండి, సాయిల్ని గుల్ల గుల్ల వేసుకోవాలి. ఈ కలుపు మొక్కలు ఏమైనా ఉంటే అన్నీ తీసేసుకోవాలి. కలుపు మొక్కలు అన్నీ తీసేసుకున్న తర్వాతనే మనం మొక్కలు అయితే నాటు పెట్టుకోవాలి. ఇందులో నేను ఒక ఆరు మొక్కలు అంటే మూడు రెండు రెండు మొక్కలు ఇట్లా మధ్యలో నాటు పెడతా ఫ్రెండ్స్. ఎందుకంటే మీరు చూడండి, ఈసారి తక్కువ మొక్కలు పెట్టి ఎక్కువ కాపు తీయాలనే ఆలోచనతోనే ఉన్నా నేను. కావాలంటే చూడండి, ఇక్కడ రెండే మొక్కలు పెట్టినా, ఇక్కడ రెండు మొక్కలు, ఆరు మొక్కలు పెట్టిన ఒక బిన్లో నేను ఆరు మొక్కలు జోడి జోడిగా పెట్టేసిన ఫ్రెండ్స్. ఆరు మొక్కలు మాత్రమే పెట్టిన, తక్కువ మొక్కలు పెడదాం ఫ్రెండ్స్. ఎందుకంటే మొక్కలు కూడా బాగా ఎదగనివ్వాలనే ఆలోచనతో ఉన్నా నేను. మొక్కలకు కూడా అవకాశం ఇవ్వాలి, ఎదగనివ్వాలి. ఎక్కువ మొక్క మొత్తం విడివిడిగా పెడితే కూడా మనకు కలుపు వస్తలేదు, మనకు ఏదైనా ఎరువు వేయాలన్నా కూడా మంచి అవకాశం ఉంటుంది అన్నట్టు. ఈ రెండు బిన్లు బెండ విత్తనాలు పెట్టినా, మీకు కావాలంటే చూడండి. బెండ ఒక పది పది విత్తనాలు, ఇందులో ఒక ఆరు విత్తనాలు ఎనిమిది విత్తనాలు పెట్టినా, ఇందులో ఒక ఐదు విత్తనాలు పెట్టినా. బెండ చూడండి ఇంట్లో పెరుగుతుంది. ఈ మొక్కలు మనకు కాసినాయి అనుకోండి మంచి ఈల్డ్ వస్తాయి. మినిమం ఒక్కొక్క మొక్కకు రోజు ఒక ఆయించినా కానీ రెండు రోజులకు ఒకసారి కర్రీ అవుతుంది ఫ్రెండ్స్. బెండకాయలు మనకి సరిపోతాయి. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, చిక్కుడు తీగకు మొత్తం పెస్ట్ వచ్చేసి ఉన్నది. ఈ చిక్కుడు తీగను మొత్తం తీసేస్తేనే బెటర్, ఎందుకంటే దీన్ని నియమాలు చేసుకుంటే పోతుంది. కానీ మనకి ఇప్పుడు చిక్కుళ్ళు రావు ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి. తీగ చిక్కుడు కంపల్సరీ చలికాలం వస్తుంది. ఈ చలికాలం వస్తుంది కాబట్టి ఈ మొక్కలు మనకు అవసరం లేదు ఇప్పుడు. ఎందుకంటే చలికాలం వచ్చే మొక్క ఇప్పుడు మన కాయ కాయ ఖాతా కాయదు కాబట్టి దీన్ని పీకేస్తాను. చూడండి, మొత్తం పెస్ట్ వచ్చింది, మొత్తం ఆకులు ఒక్క ఆకు కూడా లేదు. ఈ చిలగడ దుంపకు కూడా మొత్తం పెస్టే ఉన్నది. చూద్దాం, చిలగడ దుంపలు తయారవుతాయి కాబట్టి కొంచెం వెయిట్ చేద్దాం, బాగా ఏం రాలేదు. కొంచెం చిక్కుడుకు బాగా వస్తుంది ఫ్రెండ్స్ ఈ పెస్టు. ఈ పురుగులు చూడండి ఒకసారి దగ్గర నుంచి చూపెట్టు. ఈ బొంత పురుగు వస్తుంది, బొంత పురుగు అన్ని సీతాకోక చిలుకలుగా తయారవుతాయి. ఈ పురుగు అంతా ఆకులను తినుకుంటా పెరుగుతాయి అన్నట్టు. ఈ మనం మొత్తం ఆకులను తింటాయి, ఆకులను తినేసి మొక్కను చంపేసే ఆస్కారం ఎక్కువ ఉంటుంది అన్నట్టు. బిన్లో క్యాప్సికమ్ పెడుతున్నా ఫ్రెండ్స్, ఈ బిన్లో క్యాప్సికమ్ మొక్కలు పెడుతున్నా.
పప్పాయ మొక్క ఉన్నది మనకి ఇంట్లో. పప్పాయ మొక్క ఉన్న దాంట్లో క్యాప్సికమ్ మొక్క నాలుగు మొక్కలు పెడదాం. దూరం దూరం పెడదాం. క్యాప్సికమ్ ఏం కాదు, ఎందుకంటే మిరప మొక్కలు లెక్క పెద్దగా బాగా ఏం పెరిగాయి. ఇలా పడి మొలిచే విత్తనాలు కూడా మొలుస్తున్నాయి ఫ్రెండ్స్. ఇవి నాకు తెలిసి వంకాయ అనుకుంటా. I think ఈ వంకాయ విత్తనాలు లెక్కనే ఉన్నాయి. చూద్దాం, వెయిట్ చేద్దాం కొన్ని రోజులు. కొన్ని విత్తనాలు కూడా పడి పడి మొలుస్తూనే ఉంటాయి ఇట్లా మనకు. ఇదంతా కలిపే ఫ్రెండ్స్ మనకి ఇవన్నీ వేస్ట్ మొక్కలు. వేస్ట్ మొక్కలు తీసేసుకున్న తర్వాత మనం ఏం చేయాలంటే ఎక్కడ పడితే అక్కడ వారేయద్దు, ఎందుకంటే డ్రైన్లు జామ్ అయ్యే ఛాన్స్ ఉంటాయి ఫ్రెండ్స్. వర్షాకాలం అది ఒక ప్రమాదం ఉంటుంది. నేను నిన్నటి వీడియోలో పెట్టిన మా డ్రైన్ ఎట్లా జామ్ అయిందో అనేది. అందుకే ఇట్లా మనం కలుపు మొక్కలు తీసేసుకున్న తర్వాత జాగ్రత్తగా ఒక బిన్లో వేసేసుకోవాలి. ఆ బిన్లో వేసేసుకొని బయటికి రాకుండా చూసుకోవాలి. ఇది మళ్ళీ కంపోస్ట్ లెక్క మారిపోతూ ఉంటుంది. మారిపోయినప్పుడు మనం మొక్కలు పెట్టుకునే ఛాన్స్ ఉన్న మళ్ళీ మట్టిగా తయారైనాక మళ్ళీ మనం కింద అడుగు భాగంలో వేసుకోవాలి. హలో, అయితే చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇట్లా మనం బిన్లో పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఫ్రిడ్జ్ బాక్స్లో నేను మొక్కలు మూడు మూడు ఆరు ఆరు పెడుతున్నా ఫ్రెండ్స్ చూడండి. ఎందుకంటే సెంటర్ పాయింట్ తీసేసుకొని ఆరు ఆరు పెడుతున్నా. మూడు మూడు అంటే రెండు రెండు మొక్కలు మూడు జాగాలో పెట్టేస్తున్నా. ఎందుకంటే నేను లాస్ట్ టైం ఐదు ఐదు పది పది మొక్కలు పెట్టినా కదా, అప్పుడు ఏమైందంటే మాకు ఇబ్బంది అయింది, మొక్కలు ఎదగడానికి అవకాశం లేకుండా అయిపోయింది. ఈ పక్క మొక్కలు ఈ బిన్ల కోడు, ఆ పక్క మొక్కలకు ఆ బిన్ల కోడు, అట్లా జరిగింది. కాబట్టి నేను సెంటర్ పాయింట్ తీసేసుకొని ఇప్పుడైతే ఐదు ఐదు మొక్కలు పెడుతున్నా. మొక్కలకు ఎదగడానికి గాలి తాగడానికి అవకాశం ఇవ్వాలి, అప్పుడే మొక్కలు అనేటివి ఎదుగుతాయి ఫ్రెండ్స్, లేకపోతే ఎదిగాయి, అది గుర్తుంచుకోండి. బంతి మొక్కలు కూడా పెడుతున్నా ఫ్రెండ్స్. ఇక మిగతా మొక్కలు అన్నీ నేను పెట్టేసుకుంటాను, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోతుంది కదా. మిగతా మొక్కలు అన్నీ పెడుతున్నా. బంతి మొక్కలు ఒక బిన్లో రెండు రెండు మొక్కలు పెడుతున్నా. ఇక్కడ తీగ జాతులు ఉన్నాయి ఫ్రెండ్స్. బంతి మొక్కలు అనేది తీగ జాతులు ఉన్న కాడ పెట్టుకుంటే మంచిగా పాలినేషన్ అవుతాయి ఫ్రెండ్స్, అది గుర్తుంచుకోండి. అయితే ఒక్కొక్క ఏరియాలో రెండు రెండు రకాల మొక్కలు పెట్టేద్దాం, ఎందుకంటే ఆడ మంచిగా కనబడాలని ఆలోచనతోనే రెండు రెండు కలర్లు, ఒకటే కలరు మొత్తం నాలుగు నాలుగు మొక్కలు పెడదాం అన్నట్టు ఆ బిన్లో. అయితే మళ్ళీ బ్రాంచెస్ లెక్క అవి తయారైనాక కూడా మనం బంతిని మనం ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. బంతి మండలకు కూడా రూట్స్ వస్తాయి ఫ్రెండ్స్, అదొకటి గమనించుకోండి. ఈ బిన్లలో కూడా బంతి మొక్కలు పెట్టేస్తాం. ఈ నాలుగు సెంటర్ పాయింట్లు తీసేసుకుంటున్నాను, ఎందుకంటే బంతి ఎదగడానికి అవకాశం మంచిగా ఉంటుంది. ఇక్కడ పాలినేషన్కు తీగ జాతులు పెడదాం అనుకుంటున్నాం. పైన మొక్కలు మనం మొత్తం పందిరేసినాం, పందిరి మీద తీగ జాతులు పెడదాం అనుకుంటున్నాం. అందుకే ఆ పాలినేషన్కు సహకరిస్తాయి అని చెప్పి బంతి మొత్తం నాటేస్తున్నా. ఇలా బంతి మొక్కలు ఇరవై వేసిన ఫ్రెండ్స్ నేను, మిగతా అన్నీ మనవి కాదు.
మొక్కలన్నీ పెట్టేసుకుంటా ఫ్రెండ్స్, మిగతా మొక్కలన్నీ పెట్టేసుకుంటా ఖతం చేసుకుందాం. ఇక వీడియో లెంత్ బాగా అవుతుంది కదా. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి. షేడ్ నెట్ల కింద పెంచుతారు ఫ్రెండ్స్. ఎండాకాలం మనకి చాలా ఇన్ని రోజులు మనం మనం ఈ నారు మనకు ఒక నెల టైం సేవ్ అవుతుంది మనకి. ఈ నారు మనం మనం కొనుక్కుంటే మనం తక్కువ రేట్లో కూడా వస్తుంది కదా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఈ మొక్కలు అయితే. ఎందుకంటే చూడండి ఎంత ఎంత బాగున్నాయో. Thank you friends, ఉంటా, బాయ్ బాయ్.